హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృపేష వార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు. పెంచిన డబ్బులు మరి ఏప్రిల్లో ఇస్తారా, మరి ఏ తేదీన ఇస్తారు? మరి కొంతమందికి రద్దు అవుతున్నాయి, మరి ఎంతమందికి రద్దు అవుతున్నాయి, పాత వారికి కొత్త వారికి ఎప్పుడు జమ అవుతున్నాయి, మరి తెలుసుకున్న పెరిగిన పెన్షన్లు మరి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరూ మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఈ వీడియో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి 4000, వికలాంగులకి 6000 రూపాయలు 60% మందికి అయితే రద్దు అవుతున్నాయండి. ఎందుకంటే సదరం సర్టిఫికేట్ లేకపోవడం వల్ల వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్ చూపించడం వల్ల విజిలెన్స్ ఆఫీసర్ చెక్ చేస్తున్నారు. వెంటనే మీరు అయితే సదరం సర్టిఫికేట్ అయితే ఒరిజినల్గా అయితే ఉండాలి. అలాగే కొంతమందికి ఒక నెల డబ్బులు అలాగే బ్యాంకులో ఉంచేసి, రెండో నెల డబ్బులు బ్యాంకులో ఉంచేసి, ఇలా బ్యాంకులో 2 నెలల డబ్బులు దాకా 2 నెలల వరకు పెట్టడం వల్ల వాళ్ళు కూడా బంద్ అవుతున్నాయి. అలాగే మీరు ఒంటరి మహిళ వితంతు డెత్ సర్టిఫికేట్ కూడా చూపించాలండి. వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ చూపించాలి. అలాగైతే వీళ్ళకు డబ్బులు కూడా వస్తాయి. అలాగే 45 నుంచి 60 సంవత్సరాల వయసు గల పైబడిన అందరికీ కూడా ఈ ఆసరా పెన్షన్లు పెంచడం జరిగింది. ఈ నెలలో ఇక 4000 నుంచి 6000 రూపాయలు అయితే వస్తాయి ఏప్రిల్ 15వ తేదీ. అలాగే కొత్త